IPL twenty twenty four సీజన్లో Rajasthan Royals జైత్రయాత్ర కొనసాగుతుంది. ఈ సీజన్లో ఆ జట్టు ఆరవ విజయాన్ని నమోదు చేసింది. Kolkata Knight Riders మంగళవారం ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో Rajasthan Royals రెండు వికెట్ల తేడాతో గెలుపొందింది. జోస్ బట్లర్ ఒంటరి పోరాటంతో రాజస్థాన్ను గెలిపించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన KKR నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల ఇరవై మూడు పరుగులు చేసింది. సునీల్ నరైన్ విధ్వంసకర శతకంతో చెలరేగగా రఘువంశీ, రింకూ సింగ్ రాణించారు. Rajasthan Royals బౌలర్లలో Aavesh Khan, కుల్దీప్ సెన్ రెండేసి వికెట్లు తీయగా ట్రెంట్ బౌల్ట్, యుజ్వేంద్ర చహల్ తలో వికెట్ దక్కించుకున్నారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Rajasthan Royals నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేసి చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది. జోస్ బట్లర్ ఒంటరి పోరాటానికి రియాన్ పరాగ్, రోవ్మన్ పోవెల్ సహకారం అందించారు. రెండు వందల ఇరవై నాలుగు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన Rajasthan Royals కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ మరోసారి నిరాశపరిచాడు. వైభవ్ అరోరా బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. ఆ వెంటనే క్రీజులోకి వచ్చిన సంజు శాంసన్ను హర్షిత్ రాణా క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. క్రీజులోకి వచ్చిన రియాన్ పరాగ్, జోస్ బట్లర్ దాటిగా ఆడడంతో పవర్ ప్లేలో Rajasthan Royals రెండు వికెట్లకు డెబ్బై ఆరు పరుగులు చేసింది. దూకుడుగా ఆడిన పరాగ్ను హర్షిత్ రాణా క్యాచ్ అవుట్ చేయగా ధ్రువ్ జురెల్, రవిచంద్రన్ అశ్విన్, హెట్మైర్ దారుణంగా విఫలమయ్యారు. మరోవైపు బట్లర్ ముప్పై ఆరు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. రోవ్మన్ పోవెల్ సాయంతో అతను చెలరేగాడు. పోవెల్ కూడా భారీ సిక్సర్లు బాదడంతో రాజస్థాన్ స్కోర్ బోర్డు పరిగెత్తింది. పోవెల్ను నరైన్ అవుట్ చేసినా బౌల్ట్ రనౌట్ అయినా బట్లర్ చెలరేగాడు. హర్షిత్ రాణా వేసిన పంతొమ్మిదవ ఓవర్లో సిక్స్లు ఫోర్ బాది పంతొమ్మిది పరుగులు పిండుకున్నాడు. దాంతో ఆఖరి ఓవర్లో Rajasthan Royals విజయానికి తొమ్మిది పరుగులు అవసరమయ్యాయి. వరుణ్ చక్రవర్తి వేసిన చివరి ఓవర్లో తొలి బంతిని సిక్సర్ బాదిన బట్లర్ తర్వాతి మూడు బంతులను డాట్ చేయడంతో ఉత్కంఠగా మారింది. ఐదో బంతికి క్విక్ డబుల్ తీసిన బట్లర్ ఆఖరి బంతికి సింగిల్ తీసి మ్యాచ్ను ముగించాడు.